Hi founders, great morning to all of you. అందరికీ కూడా గ్రేట్ మార్నింగ్. సాటర్డే శుభాకాంక్షలు. ఎప్పటిలాగే మనం ప్రతి వారం శుభాకాంక్షలు చెప్పుకుంటాం, ఎప్పుడు ఆడియో చేసినా కూడా. అలాగే ఈరోజు శనివారం శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ ఆడియో టాపిక్ ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఇది ఒక గుండె చప్పుడు అవుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మన గ్లోబల్ లాంచ్ ప్రాసెస్ గురించి డిస్కషన్ ఇక్కడ జరగబోతోంది. ప్లస్ అదే కాకుండా మన onpassive ఫౌండర్స్ యొక్క స్థాయి ఏంటి, ఎలా ఉండబోతుంది, మనం ఇప్పుడు ఈ రోజు నుంచి ఎలా ఉండబోతున్నాం, ఈ రోజు నుంచి మనం రోజు రోజుకి రోజు రోజుకి మనం ఎలా ఎదగబోతున్నాం అనే వివరాలన్నీ కూడా క్లుప్తంగా మీకు నేను ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ ఆడియోని మీరు మనస్ఫూర్తిగా మీ హృదయంతో వింటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మన కంపెనీ సిస్టమే, మన onpassive యొక్క స్లోగనే uplift humanity, we are in it to win it. Okay, కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మనం ఏంటంటే హృదయంతో వ్యాపారం అన్నప్పుడు ఖచ్చితంగా మనం హృదయం పెట్టి చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ దయచేసి ఫౌండర్స్ ఏదో ఆనంద్ ఆడియో పెట్టాడని చెప్పేసి మీరు విన్నామని చెప్పేసి అని కాకుండా దయచేసి ప్రతి ఒక్క వర్డ్, ప్రతి ఒక్క సెంటెన్స్ కూడా మీరు దయచేసి చాలా నిజాయితీగా వింటారని ఆశిస్తున్నాను. ఇది ఖచ్చితంగా మీ భవిష్యత్తుకు ఇది ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే అటువంటి కంటెంట్ ఈరోజు మనం తీసుకొస్తున్నాం. ఇది నేను ముఖ్యంగా చెప్పాలంటే ఈ కంటెంట్ నా కెరీర్ బెస్ట్ అవ్వచ్చు. అలాంటి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. డెరిక్ మావీరా టీవీ వాళ్ళ తరపున, onpassive Derek Mavira TV దాని తరపున ఒక రోజు క్రితం జరిగినటువంటి సారాంశం మీ అందరి కోసం. onpassive technologies కోసం ఏమి వస్తోంది, onpassive technologies కోసం ఏమి వస్తోంది? యాష్ ముఫారే గారు onpassive వ్యవస్థాపకులు, ఏఐ ఇంజనీర్లు మరియు కొత్త అనుబంధ సంస్థలతో కూడిన పరివర్తన సంభాషణ. వారి సంభాషణ ఎలా ఉన్నింది, ఎలా జరిగింది ఒక రోజు క్రితం అంటే మనం దాని గురించి తెలుసుకోవడం కోసమే ఈ ఆడియో చేయడం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఖచ్చితంగా వినాల్సిందే, మనసు పెట్టి వినాల్సిందే. కాబట్టి ఇదంతా మీకు సంతోషాన్ని ఇస్తుందని, ఆత్మవిశ్వాన్ని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుందని, ఆత్మస్థైర్యాన్ని ఇస్తుందని, ధైర్యంగా విశ్వాసంగా నమ్మకంగా మీరు ఉండగలుగుతారని ఆశిస్తున్నానండి. ఇక్కడ ముఖ్యమైనటువంటి ఇక్కడ క్యారెక్టర్స్ ఏంటంటే మన యాష్ ముఫారే గారు, onpassive యొక్క సిఇఓ మరియు దార్శనికులు. లిండా రెండు వేల పంతొమ్మిది యుఎస్ఏ అమెరికా నుండి అంకిత భావంతో ఉన్న వ్యవస్థాపకురాలు. లిండా అనే ఒక లేడీ రెండు వేల పంతొమ్మిదిలో ఆమె ఫౌండర్షిప్ తీసుకుందనమాట యుఎస్ఏ నుండి. రైట్, అక్కడి నుంచి ఇప్పుడు దాకా కూడా డెడి డెడికేటెడ్ గా కమిటెడ్ అయిపోయి ఉన్నారు. కాబట్టి లిండా గారికి యాష్ గారి దగ్గర స్థానం ఉంది. కెవిన్ onpassive లో ఏఐ సిస్టమ్స్ ఇంజనీర్, ఎక్సలెంట్ అండి. కెవిన్ గారు వచ్చేసి onpassive లో ఏఐ సిస్టమ్స్ దగ్గర ఇంజనీర్ అనమాట కెవిన్ గారు. అలాగే ఫెయిత్ కొత్త అనుబంధ భాగస్వామి, నైజీరియా నుంచి కొత్త అనుబంధ భాగస్వామి, రైట్, కొత్తగా మనకు పార్ట్నర్షిప్ తీసుకున్నటువంటి వ్యక్తి ఫైత్. రవి గారు ఫ్రమ్ ఇండియా, రవి గారు ఓ వ్యాలెట్ మరియు ఓ వెరిఫై కోసం ఉత్పత్తి మేనేజర్. ఓ వ్యాలెట్ కు ఓ వెరిఫికేషన్ కు ఆ developed manager, product develop manager అనమాట. కాబట్టి వీళ్ళందరూ సంభాషణ జరిగినటువంటి సారాంశాన్ని మీ అందరికి ముందుకు తీసుకొస్తున్నాను. పది నిమిషాల లోపల జరిగినటువంటి టాపిక్ ఏంటంటే వేదికను సెట్ చేయడం, ఈవెంట్ను సెట్ చేయడం, ఒక కొత్త యుగం. వేదికను సెట్ చేయడం ఒక కొత్త యుగం, ఒక కొత్త యుగం అని న్యూ ఎరా అని మనం చెప్పుకోవచ్చు. దాని గురించి మన యాష్ గారు ఏం చెప్పారంటే, అందరికీ స్వాగతం, ఇది మరొక నవీకరణ కాదు, అంటే ఇది ఇంకో అప్డేట్ అయితే కాదు, ఇది కొత్త డిజిటల్ యుగానికి నాంది, కొత్త డిజిటల్ యుగానికి నాంది అంట. ఎక్సలెంట్ అండి. ఇప్పుడున్న డిజిటల్ యుగానికి మన onpassive అనేది నాంది అవబోతోంది అని చెప్పి ఎక్సలెంట్ గా చెప్పడం జరిగింది. onpassive technologies పాల్గొనడానికి ఇక్కడ లేదు, మొత్తం ప్రపంచ పర్యావరణ వ్యవస్థను మార్చడానికి మేము ఇక్కడ ఉన్నాం. రైట్, ఏదో మన టెక్నాలజీ ద్వారా మనం ఏదో పార్టిసిపేట్ చేస్తున్నామంటే అలా కాదు, మొత్తం ప్రపంచ పర్యావరణ వ్యవస్థను మార్చడానికి మేము ఇక్కడ ఉన్నామని ఎక్సలెంట్ గా చెప్పారు యాష్ గారు. టోటల్ వరల్డ్ ఈకోసిస్టమ్ మొత్తంని మార్చడానికి మనం ఇక్కడ వస్తున్నామని చెప్పారు. తర్వాత ఫైత్ గారు ఏమన్నారు ఆ మాటకు, నేను ఇటీవల చేరాను, నిజంగా ఏమి వస్తోంది అని యాష్ గారిని అడగడం జరిగింది. యాష్ గారు దానికి బదులుగా, మేము ఒక ప్లాట్ఫామ్ కంటే ఎక్కువ విడుదల చేస్తున్నాము, మేము పూర్తి స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యాపార పర్యావరణ వ్యవస్థను ఆవిష్కరిస్తున్నాము. కమ్యూనికేషన్ నుండి వాణిజ్యం వరకు, ఏఐ నుండి ఫైనాన్స్ వరకు ప్రతిదీ ఏకీకృతం చేయబడుతోంది. అంటే ఇక్కడ మన యాష్ గారు ఎంత క్లియర్గా చెప్పారంటే, మేము ఒక ప్లాట్ఫామ్ కంటే ఎక్కువ విడుదల చేస్తున్నామని చెప్పారు. ఏవో ఊరినే బయట ప్రొడక్ట్స్ ఉత్పత్తులు చేసి బయట తీసుకురావడం కాదండి, మేము పూర్తి స్థాయిలో స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యాపార పర్యావరణ వ్యవస్థను ఆవిష్కరిస్తున్నామని చెప్పారు. టోటల్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యాపార సంస్థలకి సంబంధించినటువంటి ఈకో సిస్టమ్ని ఆటోమేషన్, ఆటోనమస్ ద్వారా మేము ఆవిష్కరించబోతున్నామని చెప్పి చెప్పారంట. ఎక్సలెంట్ అండి. కమ్యూనికేషన్ నుండి వాణిజ్యం వరకు, అంటే కమ్యూనికేషన్ మీన్స్ వివిధ రకాల ప్రాంతాలు, లొకాలిటీలు, వివిధ రకాల దేశాల నుంచి ఎవరెవరు ఫౌండర్లు, ఎవరెవరు అఫిలియేట్స్, ఎవరెవరు కొత్త కస్టమర్లు ఎక్కడెక్కడైనా ఉండొచ్చు, అందరినీ కూడా ఒక దగ్గరికి కమ్యూనికేట్ చేసేదే ఆ కనెక్టివిటీనే మనం కమ్యూనికేషన్ గా ఇక్కడ పిలువబడుతుంది. ఆ కమ్యూనికేషన్ నుండి వాణిజ్యం వరకు, అంటే ప్రతి ఒక్క ట్రేడ్ ట్రేడింగ్ సిస్టమ్ నుంచి ప్రతి ఒక్క ట్రేడింగ్ కూడా ఎవ్రీథింగ్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దానికి కూడా మేము ఆవిష్కరించబోతున్నాము, ఆ ఈకో సిస్టమ్ ని సమలీకృతం చేశామని చెప్పేసి మనకి ఇక్కడ ఎక్సలెంట్ గా చెప్పడం జరిగింది. ఏఐ నుండి ఫైనాన్స్ వరకు ప్రతిదీ ఏకీకృతం చేయబడుతుంది. అద్భుతం అండి. మనకు పూర్తిగా వ్యాపార పర్యావరణ వ్యవస్థ ఆవిష్కరించడమే కాకుండా కమ్యూనికేషన్ నుండి వాణిజ్యం వరకే కాకుండా ఏఐ నుండి ఫైనాన్స్ వరకు ప్రతిదీ కూడా ఏకీకృతం చేయబడుతుంది. అన్ని కూడా ఒకే దాంట్లో మనకు ఇవ్వడం జరుగుతుంది. ఎక్సలెంట్. లిండా గారు ఏం చెప్పారంటే, మేము సంవత్సరాలుగా వేచి ఉన్నాము యాష్, ఇప్పుడు దృష్టి కనిపిస్తుంది, మేము నాయకత్వం వహించడానికి సిద్ధంగా ఉన్నాము. ఎస్, పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల లోపు O S two point zero digital ప్రధాన కార్యాలయం. ఓఎస్ టూ పాయింట్ జీరోకి డిజిటల్ ప్రధాన కార్యాలయం అంటే ఏంటి? కెవిన్ గారు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, ఓఎస్ టూ పాయింట్ జీరో మీ వ్యక్తిగత వ్యాపార కమాండ్ సెంటర్. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే మన ఆన్ ప్యాసివ్ లో రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళకంటూ ఒక వ్యక్తిగత వ్యాపార కమాండ్ సెంటర్ గా భావిస్తారు ఈ O S two point zero eco system ని. రైట్, ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్ ఈకో సిస్టమ్ సెంటర్, మనకి ఒకరికొకరికి కమాండర్ సిస్టమ్ అనేది, కమాండ్ సెంటర్ అనేది ఒకటి ఒకటి ఒకరికొకటి ఉంటుంది. దాని ప్రకారంగా ఓఎస్ టూ పాయింట్ జీరో మీ వ్యక్తిగత వ్యాపార కమాండ్ సెంటర్. ఇది వేగవంతమైనది, తెలివైనది మరియు ఓ కనెక్ట్ అంటే హెచ్డి వెబినార్లు చేసుకోవడానికి, ఓ డెస్క్ ఏఐ మద్దతు, ఓ మెయిల్ సురక్షిత సందేశం, ఓ నెట్ సోషల్ కనెక్టివిటీ మరియు త్వరలో ఓ డొమైన్ మరియు ఓ ట్రాకర్ వంటి అన్ని ప్రధాన ఉత్పత్తులను అనుసంధానిస్తుంది. ఇది మనకు ఓఎస్ టూ పాయింట్ జీరోలో మన వ్యక్తిగత వ్యాపార కమాండ్ సెంటర్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి టూల్స్. లిండా గారు, మేము ఇంటర్నెట్ యొక్క తదుపరి వెర్షన్లోకి ప్రవేశిస్తున్నట్లు అనిపిస్తుంది, మాచే ఆధారితం. అందుకు సమాధానంగా యాష్ గారు ఏం చెప్పారంటే, సరిగ్గా మీకు ఐదు లేదా ఆరు ప్లాట్ఫారంలు అవసరం లేదు, కేవలం ఆన్ ప్యాసివ్. ఎక్సలెంట్ గా చెప్పారండి మన యాష్ గారు. మన బాస్ అయితే చాలా బాగా చెప్పారు. మీరు అక్కడక్కడ ఆ ప్లాట్ఫామ్ లో ఉన్నాం, ఈ కంపెనీలో ఉన్నాం, ఆ కంపెనీ అవసరం లేదండి మనకు, కేవలం ఆన్ ప్యాసివ్ చాలు. మీరు ఆన్ ప్యాసివ్ లో ఉంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆపర్చునిటీ కూడా ఆన్ ప్యాసివ్ లో ఉన్నటువంటి ఈ టూల్స్ ద్వారా మీకు లభిస్తాయి. ఈ ఈకో సిస్టమ్ లో ఉన్నారంటే ప్రపంచం మొత్తం మీరు ఎక్కడ ఏం కావాలన్నా కూడా మీరు ఈ ఒక్క ఈకో సిస్టమ్ ద్వారా మీరు ఆపరేట్ చేయొచ్చు అని మనకి యాష్ గారు క్లియర్ గా చెప్పడం జరిగింది. ఐదు ఆరు ప్లాట్ఫామ్లు ఎందుకంటే కేవలం ఆన్ ప్యాసివ్ చాలు అని. ఎక్సలెంట్. ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు జరిగిన సంభాషణ ఆర్థిక విప్లవం. ఆర్థిక విప్లవం.